మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కొత్త విద్యాబాబు రెడ్డి గారి జత కన్నా మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే సంవత్సరానికి మూడవ బహుమతి ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు ధనింకుల నరసింహులు గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు గారి జ్ఞాపకార్థం సంగిరెడ్డి నాగేశ్వరరావు గారు ఆ యొక్క మూడవ బహుమతి ఏర్పాటు చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. తాళ్ళ నరసింహనాయుడు గారు, తిక్కవరం, మర్రిపూడి మండలం, నెల్లూరు జిల్లా ఖమ్మం. చందా భాస్కర్ రెడ్డి గారు, చీతూరుపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నారు. ఆహా! కేక, హా, హా, హా. దూరంగా పోవాలి బాబు, అక్కడ దూరంగా వెళ్ళాలి. ఆహా! కేక, హా, హా, హా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
వచ్చే సంవత్సరం ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు మాదాల జానకి రామయ్య గారి జ్ఞాపకార్థం మాజీ మంత్రివర్యులు అండ్రా ఎల్లారెడ్డి గారు వరికుంటపాడు గ్రామ వాస్తవులు ఆ యొక్క మొదటి బహుమతి వచ్చే సంవత్సరానికి ఏర్పాటు చేశారు. రెండో బహుమతి ఎంవీఆర్ గ్రూప్ మన్నే రత్నం గారు పట్టాయిపల్లి వారు రెండో బహుమతి వచ్చే సంవత్సరానికి ఏర్పాటు చేశారు. మూడో బహుమతి కీర్తి శిష్యులు ధనంకుల నరసింహ గారు మాజీ ఎమ్మెల్యే గారు జ్ఞాపకార్థం సంజిరెడ్డి నాగేశ్వరరావు గారు ఏర్పాటు చేశారు. వచ్చే సంవత్సరానికి కూడా ఇప్పుడే మూడు బహుమతులు ఏర్పాటు చేశారు. వారికి కూడా పేరు పేరున ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చే సంవత్సరం కమిటీ వారి నిర్ణయం ప్రకారం ఏ ప్రైజ్ ఎంత బహుమతి అనేది అప్పుడు తెలియజేస్తారు. వాటి ప్రకారం ఒకటి రెండు మూడు బహుమతులు డిక్లేర్ చేశారండి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. తాళ్ళ నరసింహానాయుడు గారు చిక్కవరము కమ్మైన్, కొండ భాస్కర్ రెడ్డి గారు సీతేరపల్లి, కొల్లూరు మండలం కడప జిల్లా కమ్మైన్స్. చిట్ట జాగ్రత్తగా రెడీగా రావాలని లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు కోడిగుడ్లపాడు గారు నాలుగో నెంబర్ లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు రెడీగా ఉండాలి.
ఎద్దు మందేలే.
మరొక చాలు మరి చివరి సెకండ్ వరకు కూడా
గ్యాపి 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 అంత వత్తగా గ్యాపి ఏం మించిపోలేదులే. గ్యాపి ఇంటి గ్యాప్ ఇడిచి పైన చేయి. ఎదురు వెనకను వెనకను గ్యాప్ ఇడుచు గ్యాప్ ఇడుచు పైన చేయి. ఎయ్
రావాలి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆహా, దయచేసి ఎద్దుల వాళ్ళు వెనక ఎవరు రావద్దండి, కమిటీ వారు తెలియజేస్తున్నారు. ఎద్దులకు సంబంధించిన వారు ఎద్దుల మీద ఎవరు రావద్దు, కమిటీ వారు కూడా దూరంగా ఉండాలి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తాళ్ళ నరసింహనాయుడు గారు, తిక్కవరం, మర్రిపూడి మండలం. బాబు జాగ్రత్తనా. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. తాళ్ళ నరసింహనాయుడు గారు, తిక్కవరం కమ్మాయి.
సిగ్నల్ రావాలి.
చందా భాస్కర్ రెడ్డి గారు, సీతూరుపల్లి.
లైవ్కి ఎక్కువ రావాలి కొంచెం. సిగ్నల్ ఉంది, టవర్ రావాలి. అప్లోడ్ చేయ ఎప్పుడు? అమ్మటే ఒక గంట అంతే అయిపోయినప్పుడు ఒక ఐదు అప్లోడ్ చేస్తాం.
ఆహా! అబ్బో! ఆహా! చందా భాస్కర్ రెడ్డి గారు, సీతారపల్లి, అది కమ్మాయి. తాళ్ళ నరసింహానాయుడు గారు, తిక్కవరం కమ్మైన్స్ గా ప్రదర్శనిస్తున్నారు. ఎద్దుల దగ్గర ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి. ఆహా! అలా కోర్టులో కొన్ని రావద్దునా, నా కనుక కనిపించడం లేదు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లు రెండవ స్థానానికి మూడు నిమిషాల రెండు నిమిషాల నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం పది నిమిషములు ఉన్నది. సమయం పది నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా
అన్నా అన్నా ఏ పెద్దయ్య.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం యాభై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం యాభై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో ఇరవై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో ఇరవై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో ఇరవై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జత ప్రస్తుతానికి మూడవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. చిట్ట చివరి వారు బయలుదేరి రావాలి. లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు కోడిగుడ్లపాడు, కోడిగుడ్లపాడు కాశీనాయన మండలం వారు బయలుదేరి రావాలి. లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు.
దూరంగా ఉండాలి అక్కడ. ఏడవ రౌండ్ ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అలాగే సత్యనారాయణ కమిటీ వారు గుర్తులు ఉన్నారు లోపల. ఏమండి గురుస్వామి గారు, బయటికి పంపించాలి జనాన్ని. మురళీ గారు, గురుస్వామి గారు, జనాలు బయటికి పంపించాలి. చూద్దు బాబాలో ఎక్కడ చూడండి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నావు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సమయం నాలుగు నిమిషాలు. ఎల్లో రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని ఎల్లో రౌండ్ తొమ్మిదవ రౌండ్. చందా భాస్కర్ రెడ్డి గారు సీతారుపల్లి కమ్మాయి, తాళ్ళ నరసింహానాయుడు గారు తిక్కవరం, మర్రిపూడి మండలం, నెల్లూరు జిల్లా కంబైన్స్ గా ప్రదర్శనిస్తున్నారు. వచ్చే జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా రామాపురం సచివాలయం స్టాఫ్ వారి తరఫున రెడీగా ఉండి ఆ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. విభాగంలో రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు ఏర్పాటు చేశారు. గౌరవ రామాపురం సచివాలయం ఉద్యోగులు వాళ్ళ స్టాఫ్ అందుబాటులో ఉండి ఆ దగ్గర పూజా కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడు నిమిషాలు సమయం, మూడు నిమిషాలు. చందా భాస్కర్ రెడ్డి గారు సీతారపల్లి వారికి కుడి వైపు, ఎడమ వైపు తాళ్ళ నరసింహానాయుడు గారు తిక్కవరం మర్రిపూడి. ఆహా అబ్బో తాళ్ళ నరసింహానాయుడు గారు తిక్కవరం అమ్మాయి, చందా భాస్కర్ రెడ్డి గారు సిద్ధ. లోపల జనాలు దూరం ఉన్నారు. సమయం రెండు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషంలో పూర్తి చేసుకుని నాలుగు మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కొండ భాస్కర్ రెడ్డి గారు సీతారపల్లి కమ్మాయి, తాళ్ళ నరసింహానాయుడు గారు తిక్కవరం. ఆ తదుపరి లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు కోడిగుడ్లపాడు వారు కూడా రెడీగా ఉన్నారు. నాలుగవ అయిపోయిన వెంటనే బహుమతి దాతలు మరియు దేవస్థాన కమిటీ పెద్దలు హలో హలో అందుబాటులో ఉండి దాతల చేతుల మీదుగా బహుమతులు అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. వచ్చే జత నాలుగో జత అయిపోయిన వెంటనే సమయం ఒక్క నిమిషము.
ట్రాక్టర్ రావాలి అనేకొద్ది బండ ముందుకు జరపాలి, ట్రాక్టర్ రావాలి. తాళ్ళ నరసింహనాయుడు గారు అమ్మాయి చంద్ర భాస్కర్ రెడ్డి గారు వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాలు యాభై ఒకటి పూర్తయ్యేసరికి పది రోజులు పూర్తి చేసుకుని అనగా రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతుందా.